సోదర సేవకు లక్ష్మణుడు మహోన్నతమైన ఉదాహరణ అని, అన్నగారి పట్ల తమ్మునికి ఎంత ప్రేమ ఉండాలి అనే విషయం రామ లక్ష్మణుల యొక్క సంభాషణలో మనకు తెలుస్తుందని పూజ్య గురువులు అపరసూత మహాముని బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు వివరించారు. వనవాసానికి తనతో వస్తానన్న లక్ష్మణుని రావద్దని వారించిన శ్రీరామునితో మాట్లాడుతూ లక్ష్మణుడు అన్నగారి సేవయే తనకు పరమ ధర్మమని, స్వర్గవాసమును కన్నా అన్నగారితో ఉండి ఆయనను సేవించుకోవటమే తనకు ఇష్టపడతానని చెప్పిన వైనాన్ని వారు ఎంతో గొప్పగా వివరించారు. లక్ష్మణుని ప్రేమకు ముగ్ధుడైపోయిన శ్రీరాముడు ఆయనను తనతో వనవాసానికి రావడానికి ఒప్పుకున్నారని వారు తెలియజేశారు. ఎంత ఐశ్వర్యం ఉన్నా అది అక్కరకు రాకపోవచ్చు, కానీ భక్తి అనే లక్ష్మి కలిగిన వానికి మాత్రం ఎటువంటి ఇబ్బంది కలగదని, భక్తి అంత గొప్పదని, అటువంటి భక్తి లక్ష్మీ సంపన్నుడు లక్ష్మణుడని వారు వివరించారు. అరణ్యవాసానికి బయలుదేరుతున్న సీతారామ లక్ష్మణులను చూసిన దశరథ మహారాజు రాముని అరణ్యవాసము తన అభిమతం కాదని, తాను కైకమ్మకు ఇచ్చిన వరాలచే కట్టుబడ్డానని, అందుచేత తనను ఖైదు చేసి శ్రీరాముని రాజ్యాన్ని పాలించమని చెప్పగా రాముడు తన ధర్మాన్ని ఆవిష్కరించిన వైనం లోకం అంతటికీ ఆదర్శప్రాయం అని గురువుగారు అభివర్ణించారు. పెద్దలైన ఎందరో మంత్రులతో పాటు సాక్షాత్ వశిష్ఠ మహర్షి చెప్పిన కైకమ్మ తన పట్టును విడవకపోవడం చెడ్డ మాటలచే ప్రభావితులైన వారి మూర్ఖపు మనస్థితిని మనకు తెలియజేస్తుందని గురువుగారు వివరించారు. కైకమ్మ యొక్క మూర్ఖత్వపు వశిష్ఠ మహర్షి అంతటి వారు ఎంతగానో ఆగ్రహించి అవసరమైతే సీతమ్మకు పట్టాభిషేకం చేస్తాననటం, ఆవిడ నారచీరలు ధరించాల్సిన అవసరం లేదని, ఆవిడికి వనవాసం కాలమంతటికి సరిపోయినన్ని నగలు చీరలు ఇచ్చి పంపించగలము అని కౌశల్యాదేవి సీతమ్మకు చెప్పిన పాతివ్రత్య ధర్మం వంటి అనేక ఘట్టాలను వారు ఇక్కడ ప్రస్తావించారు. శ్రీరామాయణంలో సుమిత్ర మాట్లాడిన ప్రతి మాట ఒక మెరుపు అని, త్యాగం విషయంలో లక్ష్మణునకు ఆవిడ చేసిన దిశానిర్దేశం, అవసరమైతే అన్నగారి సేవలో యుద్ధంలో ప్రాణాలైనా విడవటానికి సిద్ధపడు అని ఆవిడ చెప్పిన మాటలు చాలా గొప్పవని చాగంటి కోటేశ్వరరావు గారు తెలియజేశారు. అలాగే శ్రీరాముడు సత్యాన్ని ధర్మాన్ని పట్టుకొని ఎంత ఆదర్శప్రాయమైన కార్యాన్ని చేస్తున్నాడో తెలియచేస్తూ సుమిత్ర కౌసల్యతో మాట్లాడిన మాటలు శ్రీరాముని యొక్క శీల వైభవాన్ని ఆవిష్కరిస్తాయని చాగంటి కోటేశ్వరరావు గారు అభివర్ణించారు. రాముని వద్ద చాలా కాలం సారథిగా పనిచేసిన చిత్రారథుని గూర్చి వివరిస్తూ గురువుగారు సారథికి ఉండాల్సిన లక్షణాలను ఎంత గొప్పగా వివరించారు. యజమాని పట్ల ప్రేమ కలిగి ఆయనను రక్షించుకుంటూ సారథి యొక్క అదే ప్రధానమైన లక్షణమని, అంతేగాని సారథికి అనవసరమైన భయం ఉండకూడదని, అటువంటి సారథి యజమాని యొక్క అంతరంగిక పరివారంలోకే వస్తారని వారు వివరించారు. శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై అరణ్యవాసానికి బయలుదేరటం, ప్రజలందరూ ఆయన వెంట వస్తామని బయలుదేరటం, వారిని వారించి చివరకు వారిని దారి మళ్లించి తాను తమసా నదిని దాటి అరణ్యవాస ప్రారంభం చేయటం అనే ఘట్టాలు వరకు ఈ ప్రవచనం అమోఘంగా సాగింది. భక్తులంతా ముగ్ధులైపోయారు. ఈ ప్రవచనంలో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు తాను లీనమై రామాయణాన్ని ప్రవచించారు.